ఈవినింగ్ స్నాక్స్ అనగానే ఏదో ఒకటి రెడీ చేయాలి కాబట్టి వాళ్ళకి క్రంచీగా ఉండే ఇలాంటి పప్పు చెక్కల్ని కానీ అప్పాలను కానీ ఇలా రెడీ చేసేసేయండి. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా మనం తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఇలాగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ముక్కని వేసుకుని బరకగా మనం పేస్ట్ లాగా ఆడేసుకోవాలండి. తర్వాత మనము రెండు గ్లాసుల పిండికి 2 గ్లాసుల నీళ్లు తీసుకుని దాన్ని ఇట్లా కొంచెం సాల్ట్ వేసేసి, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని, కొంచెం కారం కూడా వేసుకుని అందులో మనం ముందుగా బరకగా ఆడపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కొంచెం మరగనివ్వాలండి. క్వాంటిటీ మాత్రం ఏంటంటే 2 కప్పులు గ్లాసులకి మనం ఇక్కడ 2 కప్పులు వరిపిండి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మరుగుతున్నప్పుడు దాని మీద మూత పెట్టేసి కాసేపటి తర్వాత దాన్ని మనము కలిపేసుకుంటే కనుక మనకి ఇలాగ పిండి అనేది ముద్దలాగా అయిపోతుందండి. వాటర్ కంటెంట్ లేకుండా చూసుకుని దాన్ని ఇలాగా పక్కకు తీసేసుకుని బాగా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత మధ్యలో క్రాక్స్ అవి ఏం లేకుండా ఉండల కింద చేసుకుని ఇలాగా ప్లాస్టిక్ కవర్ వేసి ఆ కవర్ మీద కాస్తంత ఆయిల్ రాసి ఆ రౌండ్గా చేసిన ముద్దను పెట్టి మనము ఏదైనా డబ్బాతో కానీ లేదంటే గ్లాస్తో కానీ ఒత్తుకుని చివరిలో నీట్గా వచ్చేలాగా మనం డబ్బా మొత్తం కట్ చేసుకుని ఇలాగ మనము ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలాగ వేసుకోవాలండి. అప్పాలని చూస్తున్నారు కదా, pappuchekkalu మనం ఇలా వేస్తున్నప్పుడు విడిపోకుండా ఉండాలండి. విడిపోయిందంటే మనం చాలా పల్చగా ఒత్తేసుకున్నట్టు, కొంచెం దలసరిగానే ఒత్తుకోవాలండి. అంటే నొక్కేటప్పుడు మనము ఎంత కావాలో అంత పిండిని మనము స్ప్రెడ్ చేస్తే గనక మనకి కొంచెం దలసరిగానే నొక్కుంటే గనక మనకి ఇవి తొందరగానే వేగిపోతాయండి. చూస్తున్నారు కదా, హైలో పెట్టి వేయించేసుకుంటే గనక మనకి తొందరగా అయిపోతుందండి. ఇవి మనము కాస్తంత మందంగానే చేసాం కాబట్టి పెద్దగా టైం ఏం తీసుకోదు. మనకి పిండి ఉక్కబెట్టుకోవడానికి ఒక 10 నిమిషాల టైము, అలాగే ఇవి వేయించుకోవడానికి ఒక 10 నిమిషాల టైంలో మనకి అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా వేగిన తర్వాత పైకి తేలుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం వీటిని రెండో పక్క కూడా వేయించుకోవాలండి. బంగారు రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకుని మనము తీసేసి పక్కన పెట్టేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే ఈ చెక్క appalu అనేవి రెడీ అయిపోతాయండి. లేదంటే pappuchekkalu అంటారు వీటిని. మీకు కావాలంటే ఇందులో మనము ఫ్లేవర్స్ మార్చుకోవచ్చండి. కరివేపాకు, లేదంటే కనుక పుదీనా, లేదంటే కొత్తిమీర, పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఇలాంటివి కూడా ఇందులో వేసుకుని మనము చేసుకోవచ్చు. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని ఇందులో వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా క్రంచీగా ఎలా విరిగిపోతున్నాయో. సో ఇలాగ మనకి గాలి తగలకుండా డబ్బాలో పెట్టేసుకుంటే కనుక ఖచ్చితంగా 15-20 రోజులు నిల్వ ఉంటాయండి. ఈ ఈజీ స్నాక్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.